నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం. వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం.
చుట్టుపక్కల లారీ యూనియన్ అసోసియేషన్ తరఫున ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్లో ఈ లారీ యూనియన్ సభ్యులకి మాట ఇచ్చిన ప్రకారంగా ప్రకారంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి పెద్దలందరూ కలిపి కూర్చుని గ్రీన్ ట్యాక్స్ వీళ్ళకి ఇబ్బంది, నెలకి సంవత్సరానికి ఇరవై వేలు అంటే వీళ్ళకి భారం అయిపోయి దానివల్ల చాలా కట్టలేకపోతున్నందుకు ఇబ్బంది పడుతున్నందుకు వీళ్ళందరూ ఎలక్షన్లో వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పడం జరిగింది. దాని మీద వీళ్ళ గ్రీన్ ట్యాక్స్ క్యాన్సిల్ చేస్తామని చెప్పారు. ఆ గ్రీన్ ట్యాక్స్ రద్దు చేసినందుకు కృతజ్ఞతాపూర్వకంగా మన సోదరిమణి ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వరుపుల సత్యబాబు రాజా గారిని సన్మానించుకోవడానికి ఇక్కడ పిలవని పిలవడం జరిగింది యూనియన్ తరఫున. ఈ ఈ సభకి ముఖ్యంగా ఎమ్మెల్యే గారి సోదరి సత్యప్రభ రాజా గారు వచ్చినందుకు ముఖ్యంగా మా లారీ యూనియన్ తరఫున, మా కత్తిపూడి ప్రజల చుట్టుపక్కల గ్రామాల యూనియన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేయడం జరిగిందండి. ఈ కత్తిపూడి లారీ యూనియన్ మాకు ఇక్కడ బాగా ముఖ్యమైనదమ్మా చుట్టుపక్కల గ్రామాలందరికీ. ఏ పంట అన్నా ఏదైనా సరే ముందు రైతు అన్న వాళ్ళు ముందు వీళ్ళని అప్రోచ్ అవుతారు, అతను మార్కెట్ తరలించుకోవడానికి. వీళ్ళకి కూడా మనకు తెలుసుండి ఈ లారీని వీళ్ళ జీవనాధారం తప్పించి ఊరిక దీని మీద ఏదో వేరే ఏది ఆధారం లేక దాన్ని పట్టుకుని ఉంటారు తప్పించి పెద్దగా లాభాలు ఉండవు అమ్మా వీటి మీద. దీని మీద చాలా ఇబ్బందులు ఉన్నాయమ్మా ఈ లారీ నేను ఈ ఈ లారీ ఓనర్స్కి. దీన్ని ఇక్కడ మన చుట్టుపక్కల చాలా ఫ్యాక్టరీస్ ఉన్నాయండి. వీళ్ళకి వాళ్ళు ఎవరు కూడా పూర్తిగా సహకరించట్లేదండి. ఏదన్నా పాయింట్ మాట్లాడితే వాళ్ళు ఏదో తక్కువ బయట నుంచి లారీలు తెచ్చుకోవడం, కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చుకోవడం, ఇలాగ ఎవరినో పెద్దవాళ్ళతో చెప్పించుకోవడం, ఇలాగ దానివల్ల ఇక్కడ lorry union workers, drivers, drivers ఆదాయం లేక చాలా ఇబ్బంది పడుతున్నారమ్మా. తర్వాత చాన్నాళ్ళు దీనికి ఒక ఆఫీసు ఉండేది కదమ్మా, గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఇక్కడ అప్పుడు పెద్దలందరూ పూసుకుని ఈ ఆఫీస్ కట్టడం జరిగిందండి. అప్పుడు మేము కూడా ఈ ఆఫీసు కట్టేటప్పుడు మేము ఉన్నామండి. తర్వాత వీళ్ళందరూ ఇక్కడ మా మా దృష్టికి పెట్టింది ఏంటంటే మీ దృష్టిలో పెట్టమని చెప్పింది. ఇక్కడ ఏదో సైట్ వాళ్ళు చూసుకుంటారమ్మా, మనం దీనికి శాశ్వతంగా ఒక ఒక ఆఫీస్కి మనం చిన్న స్థలం ఇప్పించాలని ఇలా ముఖ్య కోరికండి.
సంతోషం. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఇంత ఇలా పాలాభిషేకం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నిజంగా వారందరికీ కూడా ఈ సందర్భంగా మా కూటమి ప్రభుత్వం నాయకులకు, మా నాయకులకు పాలాభిషేకం చేసే అవకాశం నాకు కూడా ఇక్కడ మీ అందరి మధ్యలో ఈ ఈ కార్యక్రమం చేసిన చేయడానికి ఏర్పాటు చేసినందుకు ఈ ఈ సందర్భంగా ఈ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇందాక చెప్పినట్టు నిజంగా నాకు దీనికి సంబంధించి వీటి వ్యాపారాలు కానీ నిజంగా నాకు అంత అనుభవం లేదు. ఇప్పుడు మీరు చెప్పినప్పుడు నేను అధ్యక్షుల వారిని కూడా ట్యాక్స్ గురించి, దాని గురించి, వీటి అన్నిటి గురించి నేను అక్కడ అడగడం జరిగింది. నిజంగా ఈ గ్రీన్ ట్యాక్స్ రద్దు చేశారు అన్న దానికన్నా అప్పుడు ఆ ఆ రోజు కన్నా ఈ రోజు మీ అందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ రద్దు చేయడం వల్ల మాకు ఎంత ఉపయోగం ఉంది అని మీరు అందరూ సంతోషంగా చెప్తున్నప్పుడు నిజంగా ఈ రోజు నేను చాలా సంతోషంగా అనిపించింది నాకు. ఏదైతే మాకు ఒక్కొక్కటిగా నిలుపుకుంటూ ఈ ఏడాది కాలంగా ఒక్కొక్కటిగా నిలుపు నెరవేరుస్తూ మిగిలిన వాటిని కూడా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తామని చెప్పడం జరుగుతుంది. అక్కడ మా నాయకుల సహకారంతో మేము మా నియోజకవర్గంలో కూడా ప్రతి కార్యక్రమాన్ని మేము ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటున్నాం అన్న ఒక ధైర్యంతో మేము ప్రతి కార్యక్రమాన్ని ప్రతి గ్రామానికి వెళ్ళి వాళ్ళని
కత్తిపూడి లారీ అసోసియేషన్ వారికి ఉల్లి వీరభద్రరావు స్టేజ్.
బీజేపీ ఉండాలి.
తిరిగి వచ్చే వరకు వాళ్ళు కళ్ళు కాయలా ఎదురు చూస్తూ ఉంటారు. మీరు ట్రాన్స్ రవాణా అదే జర్నీ మీరు సేఫ్గా ఇంటికి వచ్చే విధంగా మీరు అందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకుని వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళి మీరు మీ వ్యాపారంలో అయితేనే మీ జీవన వృత్తిలో అయితేనే ముందుకు వెళ్ళాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక రాబోయే కాలంలో ఏదైతే మీరు మొన్న జరిగిన ఎన్నికల్లో రాజా గారి మీద అభిమానంతో, నా మీద ఒక నమ్మకంతో నేను వస్తే అంతా మా కష్టాలు, మాకు జరిగిన ఇక్కడ నష్టాలు, ఈ నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుందని ఒక నమ్మకంతో నన్ను ఈ స్థానంలో నిలబెట్టారు. ఆ నమ్మకానికి నేను ఎప్పుడు మీ అందరికీ రుణపడి ఉంటాను. ఆ నమ్మకాన్ని, అభిమానాన్ని నా మీద ఇలాగే నిలిపితే రాబోయే కాలంలో కూడా మీ అందరి సహకారంతో అందరి సమస్యలు తీర్చుకుంటూ మనం ముందుకు వెళదాం అని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all.